హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ వీడియోలో మనం అసలు కలిపురుషుడు అంటే ఎవరు, కలి మన జీవితాలకు ఏ విధంగా ప్రవేశిస్తాడు, ఏమేమి పనులు చేయడం వల్ల ఈ కలిపురుషుని బారి నుండి మనం మన జీవితాలని కాపాడుకోవచ్చు అనే విషయాలు తెలుసుకుందాము. ఇవి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలండి. అందువల్ల వీడియోనైతే పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు కనుక నచ్చినట్లయితే, సరైన సమాచారం ఉంది దీంట్లో అని మీకు అనిపించినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అదే నాకు కావాల్సిందంతేనండి. అలాగే నచ్చినట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీకృష్ణ భగవానుడు తనువు చాలించి వైకుంఠానికి వెళ్ళిపోయిన తరువాత కలిపురుషుడు భూమిపైకి ప్రవేశించాడు. అతను ఎలా వచ్చాడో తెలుసా? బ్రహ్మదేవుని వెనుక భాగము నుండి స్వీయపాతకం అనే ఒక శక్తి ఉద్భవించింది. ఆ శక్తికి అధర్ముడు అని పేరు పెట్టారు. ఆ అధర్ముని భార్య మిథ్య. వీళ్ళిద్దరికీ కూడా దంభుడు, మాయా అనే ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ ఇద్దరు పిల్లలు ఏం చేశారంటే వారిద్దరూ పెళ్లి చేసుకున్నారండి. దాంపత్యాన్ని కొనసాగించారు. కొనసాగించి లోభుడు అనే కొడుకుని, నికృతి అనే కూతురిని కన్నారు. ఇప్పుడేం చేశారు, వీళ్ళిద్దరూ కూడా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు అన్నా చెల్లెళ్ళు అవుతారు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు అన్నా చెల్లెలు అవుతారు, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. వీళ్ళు కూడా పెళ్లి చేసుకుని క్రోధుడు, హింస అనే సంతానాన్ని కన్నారు. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళైన క్రోధుడు, హింస కూడా పెళ్లి చేసుకుని కలిపురుషుణ్ణి కన్నారు. చూస్తున్నారు కదా, అనాచారపు పనులు చేసినట్లయితే కొన్ని తరాల తర్వాత ఇలాంటి ఘోరమైన వాళ్ళు పుడతారనడానికి ఇదే నిదర్శనం. కలి జన్మించగానే వికృతంగా నవ్వుతూ కుడి చేత్తో నాలుకను, ఎడమ చేత్తో తన యొక్క అంగాన్ని పట్టుకున్నాడట. దీనికి అర్థం ఏంటంటే కలిపురుషుడు మనుషుల్లో కామాన్ని, రుచులను, నోటి దురుసుతనాన్ని కలిగిస్తానని దీనికి అర్థమట. ఆ తర్వాత కలికి అసంఖ్యాకంగా పుత్రులు, పౌత్రులు జన్మించారట. మనమందరం కూడా కలి యొక్క పౌత్రులమే కదా. అందుకే మనందరిలో కొందరు మహాత్ములను తీసివేసినట్లయితే మిగిలిన అందరికీ కూడా కలికి సంబంధించిన ఏదో ఒక లక్షణం అనేది తప్పకుండా ఉంటుంది. ఈ విశ్వంలో యజ్ఞయాగాదులు, అధ్యయనాలు, దాన ధర్మాలు, వ్రతాలు, పూజలు జరగకుండా నాశనం చేస్తానని, జనాలందరినీ కూడా భోగాల వైపు, మత్తు వైపు, అధర్మం వైపు తిప్పడానికి ప్రయత్నిస్తానని కలిపురుషుడు చెప్పాడు.
ఎవరైనా జనాలను భగవంతుని వైపు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారా అనగా ప్రవచనాలు లాంటివి, భక్తికి సంబంధించిన సమాచారాలు చెప్పి మనుషుల్ని దైవం వైపు మళ్ళేలా చేస్తూ ఉంటే అలాంటి వారిని నేను తట్టుకోలేని దెబ్బ కొడతాను, అవమానాల పాలు చేసి వారు చేసే దైవ ప్రయత్నాలను ఆపేలా చేస్తాను అనేవి కలిపురుషుని పలుకులు. ఇప్పుడు కొంతమందినైనా సరే మనం ధర్మ మార్గంలోకి తీసుకెళదామని ప్రయత్నించామనుకోండి, అప్పుడు కలిపురుషుడు కొందరు వ్యక్తుల్లో ప్రవేశించి మనం ఏదో తప్పు చేశామన్నట్లుగా గొడవను సృష్టించి మనల్ని రోడ్డు మీదకి లాగేసి చివరికి బాబోయ్ కొందరు వ్యక్తుల్లో ప్రవేశించి మనం ఏదో తప్పు చేశామన్నట్లుగా గొడవను సృష్టించి మనల్ని రోడ్డు మీదకి లాగేసి చివరికి బాబోయ్ ఇంకెప్పుడు నేను దైవాన్ని కొలవను, ఎవరిని దైవాన్ని కొలవమని చెప్పను అన్నట్లుగా మనం అనుకునేలాగా మనల్ని కష్టాల పాలు చేస్తాడు. ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తున్నారో మొదటిగా కలి వారినే దెబ్బతీస్తాడండి. అప్పటికీ మనం ధర్మ మార్గాన్ని వీడకుండా ఉంటే మన కుటుంబ సభ్యుల చేతే మనల్ని హింసించి ఆనందిస్తాడట కలి. కలి నివసించే 4 ప్రదేశాలకు గనుక మనం దూరంగా ఉన్నట్లయితే కలి బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఆ 4 ప్రదేశాలు ఏమిటో తెలుసా? ఒకటి మద్యపానం జరిగే ప్రదేశం, రెండవది జూదమాడే ప్రదేశం, మూడవది వ్యభిచారం చేసే స్థలం, నాలుగవది ప్రాణివధ చేసే స్థలం. ఈ 4 పనులు మనం చేయకపోయినా ఆ ప్రదేశాలకు వెళితే కూడా కలి మనల్ని వశం చేసుకుంటాడు. మరి మనం ఎలా రక్షింపబడతామండి అంటే ఇంట్లో రోజు పూజ అనేది చేస్తూ ఉండాలి అండి. ఇంట్లో రోజు దీపం అనేది వెలిగించాలి నిత్యము కూడాను. అలాగే నిరంతరము దైవనామస్మరణ అనేది చేస్తూ ఉండాలి. దైవనామస్మరణ అనగానే పూజ గదిలోనే కూర్చొని చేయాలి అని మాత్రం అనుకోకండి. మనం ఏ పని చేసుకుంటూ అయినా సరే ఆ దైవం యొక్క నామాన్ని అంటే ఈశ్వర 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 అని కానీ, రామ రామ రామ, లేకపోతే కృష్ణ, లేకపోతే శ్రీమాత అని అనుకుంటూ మనం నిరంతరం కూడా ఆ భగవంతుని యొక్క స్మరణ అనేది చేసుకుంటూ ఉండవచ్చు. అలాగే నిరంతరం కూడా మంచి మాటలే వినడము, మాట్లాడడము చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం మంచి మాటలు విన్నట్లయితే వాటినే మాట్లాడగలుగుతాము, దానినే ఆచరించగలుగుతాము. అదే చెడ్డ మాటలే విన్నట్లయితే చెడు మాటలే మనం మాట్లాడగలుగుతాము, చెడునే మనం ప్రోత్సహించిన వాళ్ళం కూడా అవుతాము. అందువల్ల మంచి మాటలే వినాలి, మాట్లాడాలి, అలాగే నిరంతరం ధర్మాన్నే పాటించాలి. ఇవి చేసినట్లయితే కలిబారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అందుకు దైవశక్తి కూడా మనకు అవసరం. అందువల్ల నిరంతరం దైవాన్ని, ధర్మాన్ని నమ్ముదాం, ఆ దైవాన్నే పూజిద్దాము. సర్వేజన సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు, సర్వం పరమేశ్వరార్పణమస్తు. మీకు వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.